కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Nagalakshmi, joint collector Bhargav Teja, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారులు అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, మ్యారేజ్ సర్టిఫికేట్, వికలాంగుల కాలనీతో మౌలిక సదుపాయాలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
కనీసం సౌకర్యాలు, రోడ్లు, కాలువలు ఇట్లాంటివి ఏమీ అంత లేవు. ఆ ప్రాబ్లం ఆర్ఓ కాకుండా మామూలుగా చేశారు. అబ్ది మట్టి అది మనం దీంట్లో కాపీ ఉంది చూడు.
ఇతను ఆధార్ నంబర్ వేరే నంబర్కి ఇవ్వాలి కదా, మాకు అంత ల్యాండ్ లేదు. ఇది ఈసీలో
వేశారు కదా ఆక్రమణలు తీయాల్సింది మున్సిపాలిటీనా ఇది?
అదంతా లాస్ట్ ఇది కూడా సిఆర్పిఏఎస్డిసి ఒకసారి మాట్లాడండి. ఆయన చెప్పేది ఏంటంటే ఇట్లా కోర్టు డిస్ప్యూట్ ఉంది, సిఆర్పిఏని అందరినీ పార్టీ చేసి వేస్తున్నారు. అది ఫైనల్ కాకముందే ఇట్లా మొన్న
పోలీస్.
చొప్రా సురేష్, దాసరపాలెం, చోడవరం మండలం, పత్తిపాడు నియోజకవర్గం. అయితే మేము మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం పెట్టుకున్నాం. ఇక్కడ పెద్ద కాకాని రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం, మళ్ళీ పత్తిపాడు రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం. అక్కడ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. అయితే మాకు చదువుకున్న సర్టిఫికేట్ లేదని చెప్పేసి మమ్మల్ని తిప్పారు. దానికి తోడు మీకు చదువు లేనప్పుడు మీకు ఎందుకు సర్టిఫికేట్ అని చెప్పేసి మాట్లాడారు. అలా మేము తిరిగి మాకు 2021లో అయింది.
ఎప్పుడు మ్యారేజ్ అయింది? అరేంజ్డ్ మ్యారేజా, లవ్ మ్యారేజా?
మామూలుగా లవ్ మ్యారేజ్. అయితే మేము ఇళ్ళలో వాళ్ళని ఒప్పుకొని ఇంటి దగ్గర పెళ్లి చేసుకున్నాం దాసరపాలెంలో. అయితే అలా జరగటం వల్ల మేము ఇంకా వాళ్ళు చేయకపోవడం వల్ల కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మేము అప్లికేషన్ పెట్టుకున్నాం. మరి కలెక్టర్ మేము ఒక 10-15 రోజులకి తిరిగాం.
ఎప్పటి నుంచి తిరుగుతున్నా?
తిరిగి మేము పనులు మానుకొని మేము కూలి పని చేసుకుంటే మేము బతికేవాళ్ళం. రేపు పిల్లలకి దేనికైనా అవసరమైద్ది. మాకు 5 సంవత్సరాలైంది, ఇంతవరకు మాకు రేషన్ కార్డు రాలేదు.
గుంటుపల్లి మేము కోపల్లి గ్రామం తెనాలి మండలం నుంచి వచ్చాము. దివ్యాంగులమైన మేము కోపల్లిలో 46 మంది ఇల్లు కట్టించుకున్నాము గవర్నమెంట్ అను విఆర్ఓ సంస్థ ద్వారా. మాకు తాగునీటి సౌకర్యం లేదని చెప్పి ప్రాబ్లంలో ఉన్నప్పుడు మాకు PNF India people in need foundation వాళ్ళు మాకు నీళ్ల కోసమని వాటర్ ట్యాంకులు నిర్మాణం చేసి ఉన్నారు. ఇంటింటికి పైప్ లైన్ కూడా చేస్తున్నారు. కాకపోతే మాకు కరెంటు విద్యుత్ సౌకర్యం లేకపోవడం వల్ల వాటికి మోటార్లు రన్ చేయడానికి ఇబ్బందిగా ఉంది. దీనికోసమని ఉచిత విద్యుత్ కానీ లేకపోతే రెన్యూవబుల్ ఎనర్జీ అయినటువంటి సోలార్ సిస్టమ్ కానీ మాకు ఏమన్నా ప్రొవైడ్ చేస్తారని గవర్నమెంట్.